నమస్కారం అందరికీ. శివానుగ్రహంతో గురుకృపతో మీ ముందుకు మరో ముఖ్యమైన జ్యోతిష్య విశ్లేషణతో వచ్చాను. ఈరోజు వీడియో పూర్తిగా మకర రాశి వారికి మాత్రమే ప్రత్యేకం. ఎందుకంటే డిసెంబర్ 25 గురువారం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, Guruji Ganesh Raju, phone number 9573058625. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందియున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. డిసెంబర్ 25 గురువారం నాడు మకర రాశి వారి జీవితంలో అతిపెద్ద మార్పు జరగబోతోంది. చాలా రోజులుగా మీరు బాధల్లో ఉన్నారా? ఎదురు చూసి విసిగిపోయారా? దేవుడు కూడా నన్ను చూడడం లేదేమో అని అనిపించిందా? అయితే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు మీ బాధలకు ముగింపు రోజు. ఇక మకర రాశి వారు చాలా ఓర్పుతో ఉంటారు. కష్టాన్ని మౌనంగా భరిస్తారు. ఎవరికీ చెప్పుకోకుండా బాధను లోపలే దాచుకుంటారు. దేవుడిపై నమ్మకం అస్సలే వదలరు. అలాంటి మకర రాశి వారికి దేవుడు ఎప్పుడూ చివరికి డబుల్ ఫలితాలనే ఇస్తాడు. అదే డిసెంబర్ 25 ఇదే రోజు. ఇక డిసెంబర్ 25 గురువారం గ్రహస్థితి ఎలా మారనుంది? ఈ రోజున శనిదేవుడు అనుకూల దృష్టి మీపై ఉంటుంది. ఇక గురుగ్రహం శుభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక చంద్రుడి బలం కూడా మకర రాశికి కలిసొస్తుంది. ఇక దీని ప్రభావంగా అదృష్ట చక్రం తిరగడం ప్రారంభమవుతుంది మరియు కర్మ ఫలితాలు అనుకూలంగా మారతాయి. ఆలస్యమైన శుభఫలాలు ఒక్కసారిగా రావడం జరుగుతుంది. ఇది సాధారణ రోజు కాదు, దైవిక మార్పు జరిగే రోజు. ఇక అతిపెద్ద శుభవార్త అంటే ఏంటి? అదే ధనయోగం. డిసెంబర్ 25 నాడు మకర రాశి వారికి అకస్మాత్తుగా డబ్బు చేతికి వస్తుంది. ఇక పాత అప్పులు కూడా తీర్చే అవకాశం ఉంటుంది. ఎవరో ఒకరు మీకు సహాయం చేస్తారు. ఇక నిలిచిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. ఇంకొంతమందికైతే లాటరీ తగులుతుంది. ఇన్సూరెన్స్ వల్ల కూడా డబ్బులు వస్తాయి. కమిషన్, బోనస్ రూపంలో ధనం. ఈ రోజు వచ్చిన ధనం మీ భవిష్యత్తుకు బీజమవుతుంది. ఇక ఉద్యోగం చేసేవారికైతే అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. ఉద్యోగం చేస్తున్న మకర రాశి వారికి అధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి. ప్రమోషన్ మాటలు కూడా వినిపిస్తాయి. ఇక కొత్త బాధ్యతలు అవి భవిష్యత్తులో లాభాన్ని కలిగించేలా ఉంటాయి. ఇక మీరు అనుకున్న పోస్టింగ్ కూడా అవకాశం ఉంటుంది. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న మెయిల్ లేదా ఫోన్ కాల్ ఈరోజు వస్తుంది. ఇక వ్యాపారస్తులకైతే తిరుగులేని లాభాలు.
వ్యాపారం చేసే మకర రాశి వారికి నిలిచిపోయిన డీల్స్ మళ్ళీ కదులుతాయి. ఇక కొత్త కస్టమర్లు కూడా రావచ్చు. నష్టం అనుకున్నది కూడా లాభంగా మారుతుంది. ఎవరో ఒకరి సహకారం మీకు కీలకమవుతుంది. ఈ రోజు తీసుకున్న నిర్ణయం రాబోయే 6 నెలల లాభానికి కారణమవుతుంది. ఇక ఈరోజు ఇంట్లో ఒక శుభవార్త జరిగే, అంటే ఒక శుభవార్త వినిపించే అవకాశం కూడా ఉంటుంది. పెళ్ళి, సంతాన విషయాల్లో సానుకూల సంకేతాలు కూడా రానున్నాయి. భర్త భార్య మధ్య అపార్థాలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. మీ ముఖంలో మళ్ళీ చిరునవ్వు కూడా కనిపిస్తుంది. ఇక డిసెంబర్ 25 తర్వాత అయితే మీ భయాలు అన్నీ తొలగిపోతాయి. నిర్ణయాలు తీసుకునే ధైర్యం కూడా వస్తుంది. నేను చెయ్యగలను అనే నమ్మకం కూడా పెరుగుతుంది. ఇది దేవుడు ఇచ్చే మానసిక బలం. ఇక ఆధ్యాత్మిక అనుగ్రహం మరియు తప్పక చేయాల్సిన పరిహారాలు. ఈ గురువారం శివాలయంలో అభిషేకం లేదా దీపారాధన చేయండి. హనుమంతునికి నువ్వుల నూనె దీపాన్ని కూడా వెలిగించండి. పసుపు, నల్ల నువ్వులు దానం చేయండి. ఇవి చేస్తే శుభ ఫలితాలు ఇంకా వేగంగా వస్తాయి. ముఖ్య హెచ్చరిక ఏంటి? ఈరోజు కోపాన్ని నియంత్రించుకోండి. తొందరపడి మాత్రం మాటలు అనవద్దు. వచ్చిన అవకాశాన్ని తక్కువగా చూడకండి. దేవుడు మీకు అవకాశం ఇస్తున్నాడు, మీరు దాన్ని అందుకోవాలి. మకర రాశి వారికి డిసెంబర్ 25 గురువారం బాధల నుంచి బయటపడే రోజు, ఆనందానికి హద్దులుండని రోజు. మీరు అనుభవించిన ప్రతి కన్నీటికి దేవుడు ఈ రోజున సమాధానం ఇస్తాడు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మకర రాశి వారితో షేర్ చేయండి మరియు ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శివ అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.